కుక్కను కరుస్తాడా? నన్ను కరుస్తావా అని కుక్కను కరుస్తావా అండి? అలా ఎవరైనా చేసావా? కుక్క కాటుకు వైద్యం చేయించుకున్నాం, కుక్క కాటుకు వైద్యం చేయించుకుంటాం, అంతేగాని కుక్కను కరవం కదా. అలాగే నతే జనాస్తం ప్రతిదిశంతి యద్యాక్రోశిత నీచో, మూర్ఖుడైన వాడు, నీచుడైన వాడు, అవివేకైన వాడు ఏదో మాట్లాడాడు, వాడి కోతలకు మనం సమాధానం చెప్పాలి. ఇవాళ సామాజిక మాధ్యమాల్లో అందరూ అనుసరించాల్సింది అది. ఎందుకంటే బాడీ షేమింగ్ అనే పేరు మీద ఒకటి జరుగుతుందండి. ఇవాళ ఎవరన్నా ఓ ఫోటో పెట్టారనుకోండి, ఇంత లావున్నావు నీకు పెళ్ళి అవుతుందా వాడికి? ఎందుకంటే ఆ గొడవ. అసలు దోషం ఎక్కడుందో గమనించండి యువతరం. అసలు ఎందుకమ్మా ఆ ఫోటో అక్కడ పెట్టావు పని లేక? ఇది మన తప్పు. ఇది ఇవాళ అందరూ నేర్చుకున్నది ఏమిటంటే అన్ని ఫోటోలు అక్కడ పెడుతున్నారండి రోజు. ప్రతిదీ పెట్టాలా? పెట్టాక వాడు ఏదో ఒకటి అంటాడండి. పెట్టడానికి నీకేదో స్వేచ్ఛ ఉన్నప్పుడు అనడానికి వాడుకుంటుంది. ఇలా అన్నారు, అలా అన్నారు, మనం వెంటనే ఏమంటాం, అక్కడ సామాజిక మాధ్యమాల మీద చర్యలు తీసుకో. ఎవరు తీసుకుంటారమ్మా? అదో మహాసముద్రం, ఎవరు తీసుకుంటారు? ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు దండం పెట్టి వదిలేశారు, దాన్ని వదిలేయండి.